అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. ఈ లైవ్లోకి వచ్చిన వెంటనే లైవ్ని లైక్ చేసి, కామెంట్ చేసి, దీన్ని షేర్ చేయండి. మనం చెప్తున్న వాస్తవాలు ప్రజలందరికీ చేరేలా సహకరించండి. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఒక అద్భుతమైన ఆయుధం ఉంది, అలీబాబా అద్భుత దీపం లాంటి ఆయుధం. ఏంటయ్యా ఆయుధం అంటే వాలంటీర్ వ్యవస్థ. ఆయన ఒక విషయాన్ని ఎవరికైతే చెప్పాలో వారికి ఒకే ఒక రోజులో 24 గంటలు తిరగకుండా రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మంది, 6 కోట్ల మంది, ఎన్నో కొన్ని కోట్ల మంది ఉన్నారు కదా, అందరికీ చెప్పించేయగలిగిన ఒక అద్భుతమైన ఆయుధం అది. ఆయన అబద్ధం చెప్పించాలనుకున్నా 24 గంటలు చెప్పించగలడు. ఆయన నిజం చెప్పించాలనుకున్నా, పార్టీ ప్రచారం చేయాలనుకున్నా, ఏది చేయాలన్నా 24 గంటల్లో ప్రజలందరికీ చేరే అద్భుతమైన వ్యవస్థ అది. కానీ అదే జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, నాకు ఈటీవీ లేదు, ఏబిఎన్ టీవీ లేదు, TV5 లేదు అంటారు. ఆ టీవీల్లో ఆ సమయానికి వచ్చే వార్త ఎంతమంది చూస్తారు? ఓ లక్ష మందో, 2 లక్షల మందో, గట్టితో 10 లక్షల మంది చూస్తారు. కానీ ఈయన దగ్గర వాలంటీర్ వ్యవస్థ ఉంది. 24 గంటల్లో ఎన్ని కోట్లు ఉంటే అన్ని కోట్ల మంది జనానికి వెళ్ళిపోతుంది న్యూస్. అంతకన్నా పవర్ఫుల్ మీడియా ఈ భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎవరి దగ్గర లేదు. సింపుల్గా మనం 1వ తారీఖున పెన్షన్లు, ఓకే ఈసీ చెప్పింది పెన్షన్లు రాలేదు, పెన్షన్లు రాలేదనే విషయాన్ని ఇగో చంద్రబాబు నాయుడే ఆపించాడు, ఆయన వాళ్ళు ఇదిగో పాపం ముసలోళ్ళని మోసుకెళ్తున్నారు అనేది క్రియేట్ చేసి 50 లక్షలు 60 లక్షల మంది ఉన్నారు పెన్షనర్లు, అందరికీ చేర్చేయగలిగారు. అందరికీ వెళ్ళిపోయింది ఆ న్యూస్. పెన్షనర్లు జనరల్గా టీవీ ఎక్కువగా చూడరు, తక్కువ మంది ఉంటారు న్యూస్ చూసేవాళ్ళు. ఏ సోషల్ మీడియాలో అసలు ఉండే ఉండరు వాళ్ళు. అలాంటి వాళ్ళకి కాదు ఇది ఎలక్షన్ కమిషన్ పెట్టింది, దీనికి చంద్రబాబు నాయుడు గారికి సంబంధం లేదని ఆ పెన్షనర్లు అందరికీ చెప్పే వ్యవస్థ మా టీడీపీ జనసేన తెలియదండి. కానీ ఈయన ఏమంటాడు, టీవీలన్నీ వాళ్ళ దగ్గరనే అంటాడు. అంటే ఈయన ఏదైతే చేస్తున్నాడో, ఎందులో అయితే బలంగా ఉన్నాడో అందులో అవతలోడు బలవంతుడు అని చెప్పడంలో ఆయన కొట్టేవాడే లేడు. ఇలాంటి చాలామంది అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అన్నారేంటి, మొన్నదాకా జగన్ బ్రో అన్నావు కదా, మొన్నదాకా జగన్ రెడ్డి అన్నావు కదా అంటున్నారు. ఓకే అన్నాను. ఎప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉండి పరిపాలన సరిగా చేయనప్పుడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉండి ఇక్కడ అన్యాయాలు జరుగుతున్న వారికి న్యాయం చేయనప్పుడు. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి కాదు కదా, ఆయన కూడా ప్రతిపక్ష నాయకుడు, ఒక పార్టీ నాయకుడు, ఆయన కూడా ఓట్ల కోసం తిరుగుతున్నాడు. ఆయన ఇప్పుడు సామాన్యుడే, ఆయన మీద మేము పోరాటం ఎందుకు? ఇప్పుడు ముఖ్యమంత్రి కాదు కాబట్టి ఏదైనా అనొచ్చు ఆయన్ని. కానీ మేము ఆ టైప్ కాదు. పాలకులుగా ఉండి సరిగా పరిపాలించకపోతే ప్రశ్నిస్తాం తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి నాకు ఏమైనా పర్సనల్ శత్రుత్వం ఏమీ లేదు. అయితే మీరు జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాకు అమ్మడి ఇచ్చారని ఒకరు, విద్యా దీవెన ఇచ్చారని మరొకరు, ఇంకోటి ఏదో చేశారని ఒకరు, ఇలా చెప్పుకొస్తున్నారు. ఓకే ఇచ్చాడు ఆయన, కాదంటలే. ఆ ఇచ్చింది అప్పు చేసో సప్పు చేసో ఏదో విధంగా తెచ్చి డబ్బులు అయితే కొంతమంది పంచాడు. అమ్మఒడి ఇచ్చాడు కాబట్టి 1వ తరగతి నుంచి 8వ తరగతి దాకానో ఇప్పుడు చదువుకున్నారు. విద్యా దీవెన ఇచ్చారు కాబట్టి ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీయో లేకపోతే ఇంకోటి చదువుకున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ వచ్చింది కాబట్టి పోనీ ఇంజనీరింగ్ చదువుకున్నారు. ఎందుకు ఇవన్నీ చదువుకోడు? ఎందుకు చదువుతాడు ఎవడన్నా?
ఉద్యోగం కోసం కదా. అంటే మనకు కష్టం చదువు అంటేనే. ఎందుకంటే ఉదయం లేగుతారు, తెల్లవారుజాము నుంచి చదువుతారు, మళ్ళీ కాలేజీకో స్కూల్కో వెళ్తారు, అక్కడ చదువుతారు, మళ్ళీ ఇంటికి వస్తారు, మళ్ళీ చదువుతారు, మళ్ళీ కోచింగ్కి వెళ్తారు, అక్కడ చదువుతారు, ట్యూషన్కి వెళ్తారు, ఇక్కడ చదువు, ఎన్న చదువు చదువు చదువు. ఎందుకు ఇదంతా? ఉద్యోగం వస్తుందండి. ఇంత చదువులు చదివేసిన తర్వాత ఇక్కడ రావడానికి ఉద్యోగాలు ఏమున్నాయి అంటే ఇక్కడ కష్టానికి ఫలితం లేదు. కష్టానికి ఫలితం కదా కావాల్సింది. చంద్రబాబు నాయుడు గారు వస్తే 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానంటున్నాడు. ఆయన ఆల్రెడీ హైదరాబాద్లో చేసి చూపించాడు. ఆయన ఆల్రెడీ వచ్చిన తర్వాత అమరావతిని ఆయన అభివృద్ధి చేయడం మొదలుపెట్టి చూపించాడు. ఇప్పుడు ఎంత ఈ చదువుకోవడానికి డబ్బులు ఇచ్చినా ఆ దాంతో చదువుకున్నా అల్టిమేట్ గోల్ ఉద్యోగమే. మనకు ఉద్యోగం వచ్చి మనకు సంపాదన మొదలైతేనే మన కుటుంబాన్ని పోషించగలం. ఆ సంపాదన, ఆ ఉద్యోగం అంటే జాబ్ రావాలంటే బాబు రావాల్సిందే. మరి బాబు గారిని ఓటేసి గెలిపించుకోవడం వల్ల 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానంటున్నాడు, గవర్నమెంట్ ఉద్యోగాలు అనేది ఇస్తానంటున్నాడు ఆయన. అది కాకుండా ఇప్పుడు పోనీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఏమైనా ఆపేస్తాడా అంటే అంతకన్నా ఎక్కువ ఇస్తానంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిల్లోడికి ఇచ్చాడు, ఇంట్లో ఒక పిల్లోడికో పిల్లకో ఇచ్చాడు 15,000, నేను ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తాను అంటున్నాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో ఒకరికే నేను 15,000 ఏదో చేయూతిస్తాను అంటున్నాడు. ఆయన ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురికి 18 సంవత్సరాలు దాటితే చాలు ఇస్తాను అంటున్నాడు. అంటే ఒకవేళ ఆ ఆస్పెక్ట్లో చూసినా కూడా జగన్ గారి కన్నా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలే బాగున్నాయి కదా. దాంతోపాటు రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి, ఇప్పుడు నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి లేదు కదా. అన్నిటికీ మించి వాలంటీర్లు కూడా 10,000 జీతం అన్నాడు. అంటే వాలంటీర్లని 5 సంవత్సరాల్లో జగన్ అన్న ఎన్ని పనులు చేయించాడో మీకు తెలుసు, నాకు తెలుసు. కానీ ఎప్పుడన్నా పోను ఒక 1000 రూపాయలు 2000 జీతం పెంచాడేమో చూశాను నేను. ఎందుకంటే వాలంటీర్లు ఆయన ఆయుధం. అలాంటి వాలంటీర్లని కేవలం 5,000కే పరిమితం చేస్తాడు ఆయన. కానీ మరి చంద్రబాబు నాయుడు గారు వస్తే 10,000 చేస్తానంటున్నాడు, చేస్తానని చేస్తాడు ఆయన. అయితే ఇలాంటి చాకరీతో పాటు ఏదైనా కొంచెం హుందాగా ఉండే పనులు చెప్తారేమో గవర్నమెంట్ పనులు, ఒకసారి అది కూడా ఆలోచించండి.